SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. అయ్యప్ప స్వామి దీక్ష ఉపాసన వలన భక్తి భావము, మంచి అలవాట్లు పెంపొందుతాయి. దేవునిపై విశ్వాసముంచి ఉపాసన చేసిన వారికి ధర్మపరమైన కోరికలు నెరవేరుతాయి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం నామాలగుట్టపై వెలిసిన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు సోమవారం రోజు మధ్యాహ్నం అయ్యప్ప స్వామి భక్తులందరికీ దాతలు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గురుస్వామి వెంకటేష్ మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహించి అయ్యప్ప స్వామి మాలధారణ భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగిందని, ప్రతి సంవత్సరం కార్తీక మాసం మొదలుకొని మకర సంక్రాంతి వరకు నామాలగుట్టపై దాతల సహకారంతో అయ్యప్ప భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంటుందని అన్నారు. అయ్యప్ప స్వామి మాలధారణ చేయడం వలన భక్తిభావం, మంచి అలవాట్లు, ఆరోగ్యం బాగుంటుందని, అలాగే ప్రజలందరికీ మంచి సందేశాన్ని ఇచ్చిన వారవుతామని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో చెల్లు గంగరాజు, గురుస్వామి వెంకటేష్, సుధీర్ కుమార్ గంగరాజు, బుజ్జి అయ్యప్ప స్వామి భక్తులు, తాతలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఒక బండి
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప శరణమయ్యప్ప. శరణమయ్యప్ప శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఇంకా ఎన్నికి రండి, మార్కెట్ అండి కదా కారా రాని, నేను చెప్తా, రోడ్డు మీద రండి, నాకు కనపడతారు రండి. రామాపురం నుంచే వచ్చినారు మీరు, ఈ వంకలో కాలేజీ హాస్పిటల్ దాటింటారు. మీరు ఎనికి రండి అంటే నా ఎంఆర్ ఆఫీస్ కాడికి కూడా పోకుండా ఇంకా ఎనికి రండి రామాపురం రోడ్డు. ఆ మార్కెట్ యార్డ్ ఉంది కదా ఈడ, కాంపౌండ్ కూడా ఉంది కదా, ఆడికి రండి, లాస్ట్కి రండి, కాంపౌండ్ కూడా లాస్ట్కు. కాదు కాదు, ఈడ స్వామి మార్కెట్ యార్డు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ప్రపంచ దేశాల్లో అన్నిటికీ కూడా ఆదర్శవంతమైన సంప్రదాయాలు, సంస్కృతి కలిగినటువంటిది హిందూ సంప్రదాయాలు. మరి అలాంటి సంప్రదాయం నుంచి ఎన్నో విధాలుగా మరి మాలలు ధరించి, గోవింద మాలలని, శివమాలలని, అయ్యప్ప స్వామి మాలలని ఇట్లా ధరించి వారి యొక్క భక్తిని చాటుకుంటూ మరి దేవుని యొక్క మహిమ గొప్పదని తెలియజేస్తుంటుంది మన హిందూ సంప్రదాయం. మరి అలాంటి సంప్రదాయం నుంచి మరి ఇప్పుడు కార్తీక మాసం నుంచి ఎక్కువగా అయ్యప్ప మాలలు ధరించి వారి యొక్క ఉపాస దీక్షలతో స్వామివారికి మొక్కులు తీర్చుకుంటూ వారి యొక్క భక్తిని చాటుకుంటుంటారు. మరి అయ్యప్ప స్వామి యొక్క అయ్యప్ప స్వామి ఎందుకు అవతరించాడు హరిహరాదులకు, అలాగే మరి అయ్యప్ప మాలలు ధరించే వాళ్ళ యొక్క ఆహార నియమాలు ఏంటి, మరి ఉపవాస దీక్ష చేయడం వల్ల ఫలితాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన అయ్యప్ప స్వాముల గురుస్వామితో సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
మరి మీరు అయ్యప్ప మాలలు ధరించి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి నియమనిష్టలతో మరి దేవునికి ఉపవాస దీక్షతో మీరు మొక్కులు తీర్చుకుంటుంటారు. మరి అయ్యప్ప స్వామి యొక్క విశిష్టత ఏంటి, మరి అయ్యప్ప స్వామికి మనం పూజలు చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి స్వామి.
ఓం స్వామియే శరణమయ్యప్ప. లక్కిడిపల్లి మండలం గద్దగుండ్ల రాచపల్లి నామాలగుట్టపై వెలిసిన వెంకటేశ్వర స్వామి మరియు అయ్యప్ప స్వామి గుడి నిర్మాణం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కార్తీక మాసం మొదలు మొదలుకొట్టుకొని తర్వాత జ్యోతి దర్శనం వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలానే ఈ అనంతపురం గ్రామంలో లక్కిడిపల్లి లక్కిడిపల్లి మండలం అనంతపురం గ్రామంలో గొల్లపల్లి నందు అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహం ఉంది. కార్తీక మాసం మొదటి రోజు ఆ అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహం ఊరేగింపుతో మనం జ్యోతి దర్శనం పందలం పందలం నుంచి అయ్యప్ప స్వామి నగలు, వస్తువులు, అయ్యప్ప శిలలు అన్నీ ఎలా యథావిధిగా ఎలా వస్తాయో అదేవిధంగా ఈ గొల్లపల్లి నుంచి ఆ అయ్యప్ప స్వామి శిల మరియు ఉత్సవ విగ్రహాలు, నగలు, బట్టలు అన్నీ కూడా ఈ నామాల గుట్టపైకి చేరడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కార్తీక మాసం మొదలుకొని ప్రతిరోజు ఇక్కడ అయ్యప్ప స్వాములు నాలుగు గంటలకు లేచి యథావిధిగా స్నానం చేసి పొద్దున్నే తెల్లవారుజామున అయ్యప్ప స్వామికి పూజలు చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ నామాల గుట్టపై నిద్ర ప్రతిరోజు చేయడం వలన పిల్లా పాపలు కానీ తల్లిదండ్రులు కానీ అలా అష్ట ఆరోగ్యాలతో తప్పనిసరిగా బాగున్నారని కోరుకుంటూ అందరూ కూడా బాగున్నారు ఇక్కడికి రావడం వల్ల. ఈ భూమి పూజ చేసిన రోజు అయ్యప్ప స్వామి గరుడ పక్షిలాగా వచ్చి, అదేవిధంగా నాగపాము నాగ వాళ్ళ తండ్రి గారు అయినటువంటి నాగుపాము లాగా వచ్చి ఇక్కడికి ప్రతి దినము గత ప్రతిరోజు తిరుగుతూ ఉంది స్వామి అయ్యప్ప స్వామిది. ఇక్కడ ప్రతి ఒక్కరు భక్తులు ప్రతిరోజు అన్నదానం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. స్వాములు కావచ్చు, లేకుంటే భక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఇక్కడ ప్రతి ఏటా రావాల్సిందిగా కోరుకుంటూ ఈ అయ్యప్ప స్వామి అన్నదాన కార్యక్రమం కూడా దాతల సహకారంతో జరుగుతుంది. గుడి నిర్మాణం కూడా దాతల సహకారంతోనే జరుగుతుంది. ఇదే విధంగా ఎల్లప్పుడూ జరుగుతూ అందరూ బాగుండాలని అయ్యప్ప స్వామి కోరుకుంటున్నాం. స్వామి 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి ఉపాసన ఎన్ని ఎన్ని రోజులు ఉంటారు మీరు?
నలభై ఒక్క రోజులు ఉంటాం స్వామి మేము.
ఓకే. మరి ఆహార నియమాలు ఏ విధంగా ఉండాలంటారు?
ఆహార నియమాలు మనము ఎక్కడంటే అక్కడ తినకుండా ఉండకూడదు. బయట కానీ ఎక్కడ తినకూడదు. ఎక్కడైనా గుళ్ళో అన్నదాన కార్యక్రమం స్వాములు కానీ గురుస్వాములు కానీ ప్రతి ఏడాది చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి గుడి దగ్గర కానీ ఏ గుడి దగ్గరైనా అయ్యప్ప స్వాములకు పెట్టే భిక్ష మాత్రమే తీసుకోవాలి స్వామి.
స్వామి, మరి హరిహరాదులకు ఎందుకు జన్మించాడు అనేది మీకు తెలిసింటే చెప్పండి.
హరిహరు హరిహరులకు జన్మించింది ఏంటంటే ఈ ప్రజలను కావచ్చు, భక్తులను కావచ్చు, కొంత రాక్షసులు వాళ్ళను ఇబ్బందికరంగా పెట్టడం వల్ల, అదేవిధంగా దేవతలందరూ ఆ దేవుణ్ణి కోరుకోవడం వల్ల అయ్యప్ప స్వామి జన్మించడం జరిగింది స్వామి.
ఓకే. మరి మీరు ఇక్కడ మండలం దీక్షలో ఎలాంటి మీరు పూజలు ఉంటాయి అనేది కూడా ఒక సమాచారం ఇవ్వండి స్వామి.
ప్రతిరోజు పడి పూజ మరియు ప్రతిరోజు జరుగుతుంది స్వామి. ప్రతిరోజు పడి పూజ ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు ఏదో ఒక దాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అనేది చేస్తున్నారు. ప్రతిరోజు ఇదే విధంగానే జరుగుతుంది. ప్రతిరోజు పూజ పూజా కార్యక్రమాలు జరుగుతాయి.
మరి
పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతిరోజు పూజ జరుగుతుంది స్వామి.
మరి మీరు ఈ దీక్ష చేయడం వల్ల మీకు తెలిసినంత వరకు ఎంతవరకు ఎంతవరకు ఫలితాలు అందుతున్నాయంటారు?
ఇక్కడ పూజ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి పిల్లా పాపలు కావచ్చు, లేకుంటే తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, అందరూ కూడా ఇక్కడ అన్నదానం పెట్టడం కావచ్చు, ఈ దాత సహకారం కావచ్చు, ఇలాంటివన్నీ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ అందరూ బాగున్నారు స్వామి. ఒకవేళ బిడ్డలు పుట్టకపోయినా కూడా ఇక్కడికి రావడం వల్ల నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఇక్కడే నామాల గుట్టపై పనుకోవడం వల్ల, ఇక్కడే నిద్ర చేయడం వల్ల ప్రతి ఒక్కరికి బిడ్డల సంతానం అనేది ఉంది స్వామి.
ఫలితాలను ఆశించి చేయడం మంచిదంటారా లేదా భక్తితో చేస్తే మంచిదంటారా?
భక్తితో ఉండాలి, భక్తితో కూడిన ఫలితాలు ఉంటాయి.
ఓకే. మరి మీరు ఇక్కడ ఈ ఉపవాస దీక్ష అయిపోయేంత వరకు కూడా మీరు ఎక్కడ ఉంటారు? మీరు మామూలుగా
ఇక్కడే ఉంటాం స్వామి, స్వామి దగ్గరే పడుకొని ఇక్కడే ఉంటాం స్వామి.
ఇక్కడనే ఒక ఆధ్యాత్మిక కేంద్రాల్లోనే.
ఇక్కడే ఈ కేంద్రంలోనే ఉంటాం.
ఓకే. మీ యొక్క మరి మీ యొక్క సందేశం లాస్ట్ చివరిగా మీరు ఏమని ఇస్తారు ప్రజలకు?
ప్రతి ఒక్కరూ మండల దీక్ష చేయాలని ప్రతి ఒక్క స్వాములు కావచ్చు, లేకుండా పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరూ నలభై ఒక్క రోజులు ఇక్కడ దీక్ష చేసి ఇక్కడే ఉండడం మంచిదని నేను అనుకుంటాను స్వామి.
మరి ఈ దీక్ష వల్ల ఏమైనా మనుషుల్లో మార్పు ఏమైనా వస్తుందంటారా?
తప్పకుండా వస్తుంది స్వామి.
ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలనే ఒక దృఢ సంకల్పం అనేది తప్పకుండా ఉంటుంది అయ్యప్ప స్వామి మాల వేయడం వలన.
అలవాట్లలో కానీ? ఓకే
ఓ ఓపిక, ఓర్పు అనేది తప్పకుండా మనిషికి సహనం అనేది కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ అయ్యప్ప స్వామి మాలలో ఆ మార్పు అనేది ప్రజలలో చూడొచ్చు తప్పకుండా.
okay thank you thank you.